Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే పిల్లల స్నాక్స్ చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలి అనేలా ఉంటుందండి, అంత బాగుంటుంది. మనకు కావాల్సింది ఇలా బ్రెడ్ని తీసుకోవాలి, 2 బంగాళాదుంపలు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఉడికించుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మనకి ఇలా రవ్వలాగా పట్టుకుంటే మనం తింటుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు 2 ఆనియన్స్ తీసుకోండి, హాఫ్ క్యాప్సికమ్ తీసుకోండి, టేస్ట్కి సరిపడిన సాల్ట్ తీసుకోండి, ఒక స్పూన్ కారం తీసుకోండి, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు. అంతేనండి. ముందుగా మనము ఉల్లగడ్డల్ని శుభ్రంగా కడిగి ఉడికించుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పాత్రను పెట్టుకోండి. ఉల్లగడ్డల్ని శుభ్రంగా కడిగి ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. మనము చూడండి, మనకి గట్టిగా ఉంటే మనకి టేస్ట్ అంత బాగోదు. మనము ఇలా చేయి పెట్టినప్పుడు మెత్తగా ఉడికినట్లు రావాలి. ముందుగా ఇలా ఉడికించుకొని ఉల్లగడ్డల్ని బాగా మెత్తగా కలుపుకోండి. మీకు ఎంత సాధ్యమైనంతగా మెత్తగా కలుపుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని వేసుకోండి. కట్ చేసుకున్న హాఫ్ క్యాప్సికమ్ వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోండి. ఒక అర స్పూను గరం మసాలా వేసుకోండి. ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. అలాగే ముందు మనం ఇలా మిక్సీ పట్టుకున్న బ్రెడ్ను కూడా వేసుకోండి. ఇప్పుడు మొత్తం వీటిని కలుపుకోండి. మన బోండా పిండిలాగా కలుపుకోవాలండి గట్టిగా. ఇప్పుడు వీటిని మొత్తం వాటర్ని వేయకుండా బాగా ఇలా కలుపుకోవాలండి గట్టిగా. పిల్లలు సాయంత్రం తప్పుడు స్కూల్ నుంచి వచ్చి స్నాక్స్ అడిగినప్పుడు 10-15 నిమిషాల్లో చేసుకొని పిల్లలకు పెట్టొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు బాగా నచ్చుతుంది. పిల్లలకి, పెద్దలకి, పళ్ళు లేని ముసలి వాళ్ళకి ఎవరికైనా చాలా బాగుంటుంది. ఇందులో వాటర్ వేయకూడదండి. ఇలా బాల్స్ లాగా ఇలా చేసుకోవాలి. చిన్న చిన్నవి మీకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. Tasty tasty బ్రెడ్ పొటాటో బోండా రెడీ అయిపోతుందండి. వేడివేడిగా తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ చలికి తింటూ ఉంటే వేడివేడిగా కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ బాల్స్ని ఆయిల్లో వేసుకోండి. చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అడిగి మరీ చేయించుకొని తింటారండి. ఒకసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ చూసారంటే మళ్ళీ మీరు వదలరండి. ఇలా మీ ఇంట్లో ఎప్పుడు బంగాళాదుంప ఉన్నట్లయితే ఇలాగే చేసుకొని తింటారండి. అంత బాగుంటాయి.